శ్రీ గురుదేవ ట్రస్ట్ సేవలు ప్రశంసనీయమని Vizianagaram senior civil judge K. Vijaya Kalyani అన్నారు. కొత్తవలస మండలం మంగళపాలెం శ్రీ గురుదేవ ట్రస్ట్లో virchow ఫౌండేషన్ వారి సహకారంతో ఏర్పాటు చేసిన 170 దివ్యాంగులకు కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆమె పాల్గొన్నారు. ముందుగా ట్రస్ట్లో ఉపకరణాలు తయారీ విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం శ్రీ గురుదేవ హాస్పిటల్ను సందర్శించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సేవలుగాను ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ కుమార్ను కొనియాడారు. ఈ కార్యక్రమంలో virchow ఫౌండేషన్ GM T Praveen, trust సభ్యులు పాల్గొన్నారు.
పరిగెత్తడం అంటే it's not that easy, అంత ఈజీ అయింది కాదు. ఆ బండి నడిపినంత వరకు, ఆ హ్యాండ్ తోటే ప్రాక్టీస్ చేసినంత వరకు పరిగెట్టడం చూశాను, కలిపి నోట్లో పెట్టడం చూశాను. ఇంత ప్రేమగా చూసేటటువంటి ట్రస్ట్కి మేము ఇచ్చేది చాలా చిన్న సపోర్టేనండి. ఏవైనా కానీ మీరు ఉపయోగించుకొని మీకు జీవనోపాధికి ఉపయోగపడతాయంటే నేను ఈ సెక్టర్లో పనిచేసినన్ని కాలం మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటాను. ఈ ఆర్గనైజేషన్ కానీ ఏ ఆర్గనైజేషన్ కానీ ఈవెన్ ఫ్రమ్ పర్సనల్గా కూడా నేను సపోర్ట్ చేస్తానండి. ఇది మీకు ఉపయోగపడుతుంది అంటే. సార్ చేసే సేవలో మేము చేసేది చాలా తక్కువ, బట్ సార్ మా గురించి ఎక్కువ చెప్తున్నారు. But we have done very less when compare to him.
ప్రీవియస్గా మా లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు గురుదేవా చారిటబుల్ ట్రస్ట్తో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారని విన్నాను. అంటే అప్పటికి నేను లేను, నేను సెక్రటరీ కాదు, some other was secretary. So విన్నానే కానీ నాకు ఎగ్జాక్ట్గా ఏమిటన్నదైతే నాకు తెలీదు. రీసెంట్గా ఇందాక జగదీష్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు డిజబిలిటీ యాక్ట్ కోసం, అలాగే డిజేబుల్డ్ పర్సన్స్ అంటే అంగవైకల్యం ఉన్నవాళ్ళు ఇన్ ఆల్ కేటగిరీస్, డిజబిలిటీ కింద ఎవరు వస్తారో అందరు కేటగిరీస్ వాళ్ళు ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఏ రకమైన సపోర్ట్ ఉంటుంది ఎక్సెట్రా, ఈ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కోసం అని మాకు స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి అడగడం జరిగింది. అడిగినప్పుడు different government organizations like different government authorities అందరినీ, chairperson of women and child development అందరినీ కూడా అందరితో మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టిన తర్వాత అప్పుడు మా స్టాఫ్ చెప్పారు, ఇలాగమ్మా డిజబిలిటీస్ ఇలా గురుదేవ.